హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో పల్లీ పకోడీ చేస్తున్నానండి. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న వాటితోటే అప్పటికప్పుడు చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు హాలిడేస్ కదా, పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కదా, ఏదైనా చేయమని అడిగితే ఈ విధంగా చేసి పెట్టండి. మనకి ఇది 5-10 నిమిషాల్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. వీటి కోసం పల్లీలు, శనగపిండి ముఖ్యంగా కావాల్సినవి, అవి రెండు ఉంటే చాలండి. ఈ రెసిపీని మనము సులువుగా చేసి పిల్లలకి పెట్టేయచ్చు. దీనికోసం ముందుగా నేను పల్లీలు తీసుకున్నాను. పావు కిలో పల్లీలు తీసుకున్నానండి. దాంట్లోకి ఒక స్పూన్ కారం వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నానండి. తర్వాత దీంట్లో చిటికెడంతా పసుపు వేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి కరివేపాకు అండి, ఇలా చిన్నగా చించి వేసుకుంటున్నాను. చూడండి, ఇలా వేసుకుంటేనే కనుక దీంట్లో కలిసిపోతుందండి కరివేపాకు. కొత్తిమీర, పుదీనా లాంటివి వేసుకోకూడదండి. డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి అవి ఎక్కువగా వేగిపోతాయి, క్రిస్పీగా అయిపోతాయండి. తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నాను. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుంటున్నానండి. వేసుకుని ఇదంతా ఒకసారి ఇలా కలిపేసుకుని దీంట్లో ఇప్పుడు శనగపిండి వేసుకోవాలండి. చిన్న కప్పుతోటి ఒక కప్పుడు శనగపిండి వేసుకున్నాను. మనము దీంట్లో శనగపిండి చూసుకుని వేసుకోవచ్చు. శనగపిండి వేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. ఇది పొడి పొడిగా ఉండేటట్టుగానే కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని చూసుకుని కలుపుకోవాలి. వాటర్ అనేది మనము ఎక్కువ వేయకూడదు. వీటిని మనము పొడి పొడిగా కలుపుకుంటేనే తర్వాత ఇవి మనకి పొడి పొడిగా వస్తాయండి. లేకపోతే ముద్దలా కలిపామంటే ఇవి కూడా ముద్దలాగా అతుక్కుపోయినట్టు వచ్చేస్తాయండి. అందుకని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని చూసుకుని కలుపుకోవాలి. పావు కిలో పల్లీలకి నాకు 2 కప్పుల వరకు శనగపిండి పట్టిందండి. ఫస్ట్ ఒక కప్పు వేసుకున్నాను కదా, సరిపోలేదు. ఇంకో కప్పు మళ్ళీ వేసుకుని కలుపుకుంటున్నాను దీన్ని. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయండి. దీంట్లో మసాలాలు వేసాం కాబట్టి స్పైసీగా కూడా ఉంటాయి. చూడండి, ఈ విధంగా పొడి పొడిగానే ఉండాలండి. గట్టిగా ఉండాలి పిండి అనేది, లూజ్గా ఉండకూడదు. ఇలా విడివిడిగా ఉండాలండి. అలాగైతేనే వేసుకోవడానికి ఇవి ఈజీగా ఉంటుంది. తర్వాత వేసిన తర్వాత కూడా ఇవి విడిపోతాయండి చక్కగాని. ఆయిల్ వేడి చేసుకుని ఆయిల్ వేడైన తర్వాతే వేసుకోవాలండి. ఆయిల్ చల్ల ఆయిల్ మీద వేయకూడదు. ఇలాగా విడివిడిగా వేసుకోవచ్చు. నేను అన్నీ కూడా ఒకటే వైపు వేసేసుకుంటున్నానండి. తక్కువ క్వాంటిటీలోనే కలుపుకున్నాను కదా. మీరు కావాలనుకుంటే కనుక దీంట్లో ఫుడ్ కలర్ కూడా కలుపుకోవచ్చండి. కలరు ఒకవేళ కలర్ మీకు బాగా కనపడాలి, బయట తెచ్చుకునేటట్టుగా ఉండాలనుకుంటే కనుక దీంట్లో కొంచెం అంత ఫుడ్ కలర్ కలుపుకుంటే మనకి రెడ్ కలర్ వేసుకుంటారండి ఫుడ్ కలరు, అది కూడా వేసుకోవచ్చు. ఇంట్లో చేసుకునే వాళ్ళకి అవన్నీ అవసరం లేవు కాబట్టి నేను మామూలుగానే వేసేసుకుంటున్నాను.
తర్వాత వేసుకున్న తర్వాత వేసిన వెంటనే ఒక్క నిమిషం పాటు అలా వదిలేసి కలుపుకోకుండా తర్వాత దీన్ని కలుపుకోవాలండి. తర్వాత దీన్ని ఏమన్నా ముద్దలాగా ఏమైనా ఉన్నాయనుకుంటే కనుక ఇలా గట్టితోటి కొట్టుకుంటే సరిపోతుంది, అవి విడిపోతాయండి విడివిడిగాని. వీటిని మనము మంట మీడియం కన్నా తక్కువగానే పెట్టుకోవాలండి. తక్కువగానే పెట్టుకుని వీటిని బాగా కాలనివ్వాలి. లోపల పల్లీలు ఉంటాయి కదండి, పల్లీలు అనేవి బాగా ఉడికేటట్టుగా చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిపోయినాయండి, అన్నీ కూడా తీసేసుకుంటున్నాను నేను. ఇవి మనకి ఫ్రై అయిపోయినాయి అని ఎలా తెలుస్తాయి అంటే ఆయిల్ ఉంటుంది కదండి, అది దాంట్లో మనము కొద్దిగా ఒక చుక్క వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అవి పట్పటమని పేలుకోకుండా చల్లగా అయిపోయినట్టు ఉంటుందండి ఆయిల్. అలా అయితే ఇవి ఫ్రై అయిపోయినట్టు మనకి ఇవి. చూడండి, ఈ కలర్ వచ్చినాయి కదా, తీసేసుకున్నాను మొత్తం అన్నీ కూడాని. లోపల శనగలు కూడా బాగా ఉడికేటట్టుగా మంట సిమ్లో పెట్టుకుని నేనైతే ఇవన్నీ ఫ్రై చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. వేడి వేడి పల్లీలు పిల్లలకి స్నాక్స్ టైంలో కానీ టీ టైంలో కానీ మనమన్నా సరే తినడానికి చాలా బాగుంటాయి. పల్లీ పకోడీ కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎవరైనా సరే తినొచ్చు వీటిని. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. నా మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని.